ప్రభుత్వ ఆదేశాల మేరకు కల్లుగీత కార్మికుల సంక్షేమార్థం జిల్లాలో వారికి ప్రత్యేకంగా 18 మద్యం షాపులు కేటాయించినట్లు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ తెలిపారు. కలెక్టరేట్లోని శంకరన్ హాల్లో జిల్లాకు మంజూరైన 18 షాపులకు కల్లుగీత కార్మికుల్లోని ఉపకులాలకు షాపులను లాటరీ ద్వారా జిల్లా కలెక్టర్ కేటాయించారు. ఈ లాటరీలో గమ్మల్ల కులానికి 4, గౌండ్ల కులానికి 1, గౌడ కులానికి 7, గౌడ్ కులానికి 6 కేటాయించారు. కల్లుగీత కార్మికుల సంక్షేమ సమితి నాయకుల పరిశీలనలో పూర్తి పారదర్శకంగా లాటరీని నిర్వహించారు.
ఏ నెంబర్ వస్తే ఆ shop
Platforms of government we are taking చేసినది, కాస్ట్ ఫిక్స్ చేసినది.
దాకా వచ్చే లోపల మాకు ఇలాంటి.
ఇది ఒక్క జిల్లాలోనే కాదు కదా, జాగ్రత్త చూసుకోండి. మీకు లేదు కదా?
చేస్తారు చూసి అప్పుడు షాప్ సంబంధించి
ఎవరు నోట్ చేసుకున్నారు? 18,
సార్ ఇప్పుడు క్యాస్ట్ తీస్తారు. ఏ క్యాస్ట్ అనేది
15, 1 5,
15 వచ్చేసి గమల్లా జి.
10,
టోకెన్ నెంబర్ 10 అండి. ఇది కావలి రూరల్ మండల్.
18,
18 వచ్చేసి గౌండ్ల GOUNDLA, ఒకటే ఒకటి షాప్ అండి గౌండ్ల క్యాస్ట్ కు. GOUNDLA 18 last serial number.
17, shop 17,
Shop number 17 Vinjamuru mandal అండి. వింజమూరు మండలంలో షాప్ అలాట్ చేయడం జరిగింది. అది ఏ క్యాస్ట్?
13, 1 3,
13 జలదంకి మండల్ అండి. Jaladanki mandal.
9,
9 serial number 9 Gowda GO
3,
3 అండి. కందుకూరు మున్సిపాలిటీలో ఒక షాప్ ఇవ్వడం జరిగిందండి. కందుకూరు మున్సిపాలిటీ, అది ఏ క్యాస్ట్ అనేది సబ్ క్యాస్ట్ అనేది చూద్దాం.
6.
6 Goud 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 caste allot చేయడం జరిగింది. కందుకూరు రూరల్ మండల్.
తీసుకుని ఫార్వర్డ్ చేయాలి.
అన్ని చోట్ల ఒక్కొక్క షాప్ అండి. 18 ప్లేసులు ఉన్నాయి, ఒక్కొక్క షాపే ఇవ్వడం జరిగింది. నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ ఒక షాపు మనకు గమల్ల GAMALLA గమల్ల క్యాస్ట్ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ కావలి మున్సిపాలిటీలో ఒక షాపు, అది టోకెన్ నెంబర్ 14, అది కానీ గమల్ల GAMALLA గమల్ల క్యాస్ట్కి ఇవ్వడం జరిగింది. కందుకూరు మున్సిపాలిటీ 6, టోకెన్ నెంబర్ 6 గౌడ్ GOUD Goud క్యాస్ట్కి ఇవ్వడం జరిగింది. Atmakur municipality Gowda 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 caste 7, token number 7 Gowda caste ఇవ్వడం జరిగింది. సీరియల్ నెంబర్ అయినా ఉంది, టోకెన్ ఏదైనా వేసుకోవచ్చు మీరు అందులో మీకు ఇచ్చిన దాంట్లో. కందుకూరు రూరల్ మండల్, అందులో గౌడ్ GOUD Goud caste ఇవ్వడం జరిగింది కందుకూరు రూరల్ మండల్. కలువాయి మండల్, కలువాయి 11, సీరియల్ నెంబర్ 11 గౌడ GOWDA Gowda ఇవ్వడం జరిగింది. అదేవిధంగా లింగ సముద్రం మండలంలో టోకెన్ నెంబర్ 2 గౌడ్ కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది, GOUD Goud కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. దగదర్తి మండలంలో టోకెన్ నెంబర్ 13 గౌడ కమ్యూనిటీ GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. ఏఎస్పేట మండలంలో token number 10 Gowda community GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కావలి రూరల్ మండలంలో టోకెన్ నెంబర్ 18 గౌండ్ల, ఇది ఒకటే ఉందండి, GOUNDA DLA GOUNDLA Goundla కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అది కావలి రూరల్ మండలం. అదేవిధంగా గుడ్లూరు మండలంలో గమల్ల క్యాస్ట్ ఇవ్వడం జరిగింది. గుడ్లూరు మండలంలో GAMALLA token number 15. Atmakur rural మండలంలో టోకెన్ నెంబర్ 17 గమల్ల GAMALLA గమల్ల క్యాస్ట్ ఇవ్వడం జరిగింది. జలదంకి మండలంలో టోకెన్ నెంబర్ 9 GOWDA Gowda caste ఇవ్వడం జరిగింది. ఎక్కడ? జలదంకిలో Gowda token number 9 GOWDA. Next Sangam మండలం, సంగం మండలంలో టోకెన్ నెంబర్ 5 GOUD Goud caste ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కలిగిరి మండలంలో టోకెన్ నెంబర్ 1 గౌడ్ GOUD Goud కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. అనంతసాగరం మండలంలో టోకెన్ నెంబర్ 4 గౌడ్ GOUD Goud కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. వింజమూరు మండలంలో టోకెన్ నెంబర్ 12 గౌడ GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. దుత్తలూరు మండలంలో టోకెన్ నెంబర్ 8 GOWDA Gowda కమ్యూనిటీకి ఇవ్వడం జరిగింది. ఇదండి. అనగా 24 జనవరి 2025 తారీఖు నాడు ప్రభుత్వం ప్రకటించిన కళ్ళు గీత కులాలకి రిజర్వ్ చేసిన షాపుల గురించి 18 షాపులు మన నెల్లూరు జిల్లాలో 18 షాపులు ఇవ్వడం జరిగింది. 18 షాపులకు 18 సబ్ క్యాస్ట్, మనకు 4 సబ్ క్యాస్ట్లు ఇచ్చారు. ఒక్కొక్క సబ్ క్యాస్ట్కు 4, గౌడుకు 4, జిఓఐడి గౌడు, GOWDA గౌడుకు 7, GMALLA గమల్లకు 4, అదేవిధంగా మనకు గౌన్ల క్యాస్ట్కు 1, 18 షాపులు అలాట్ చేయడం జరిగిందండి ఈ 4 క్యాస్ట్లకు. ఈ విధంగా ఈరోజు కలెక్టర్ గారి సమక్షంలో కలెక్టర్ ఆఫీస్ శంకర్ కమ్యూనిటీ హాల్లో మనం డ్రా తీసడం జరిగింది. ఈ 18 షాపుకు 18 సబ్ క్యాస్ట్ అలాట్ చేయడం జరిగింది. ఈ విధంగా ఇది మేము కమిషనర్ గారికి ప్రపోజ్ చేస్తే కమిషనర్ గారు పంపించిన ప్రపోజల్ ప్రకారం 7వ తారీఖు మేము నోటిఫికేషన్ ఇస్తామండి 18 క్యాస్ట్లకి. 7వ తారీఖు నుంచి అప్లికేషన్లు తీసుకుంటాము. ఎక్కడ ఏమి అనే టైం అనేది ఆ గెజిట్లో మెన్షన్ చేస్తాము.
ఎంతమందికి?
18 షాపులు, 18 ఒక్కొక్క షాపుకి ఎంతమందిని అప్లై చేసుకోవచ్చు.
ఎంతమంది చేశారు?
కానీ ప్రతి ఒక్కొక్కరు ఒక్కొక్క షాపుకు మాత్రమే ఇచ్చేయాలి, రిజర్వేషన్ కాబట్టి ఇది ఒక్కొక్కరు ఒక్కొక్క వ్యక్తి ఒక్కొక్క షాపుకు మాత్రమే అప్లై చేసుకోవచ్చు. ఎన్ని అప్లికేషన్ అయినా తీసుకుంటాం.
అంటే ఎన్ని చేశారు?
Application fee sir?
ఎన్ని ఇప్పటికి ఏమన్నా
7వ తారీఖు గెజిట్ వస్తుంది. గెజిట్ ఇచ్చిన రోజు నుంచి అప్లికేషన్ తీసుకుంటాం. 2వ తారీఖు లాస్ట్ డేట్ ఫర్ అప్లికేషన్ లోపల చేసేయాలి.
అప్లోడ్ చేసేయాలి. సార్, అప్లికేషన్ ఫీజు ఎంత?
అప్లికేషన్ ఫీజు ముందులాగండి 2 లక్షలు, నాన్ రిఫండబుల్ ఫీజు 2 లక్షలు. గౌడ్స్కి మాత్రం ప్రభుత్వము లైసెన్స్ ఫీజులో మనకు ఇప్పుడు చిన్న షాపులకు 55 లక్షలు, మున్సిపల్ కార్పొరేషన్ నెల్లూరులో 85 లక్షలు ఇవ్వడం జరిగింది. ముందు 4 రేట్స్ ఉంటాయండి, 50 లక్షలు, 55 లక్షలు, 65 లక్షలు, 85 లక్షలు. మనకు 50 లక్షలు లేవు, 55 లక్షలు, 65 లక్షలు, 85 లక్షలు ఉన్నాయి. దీంట్లో 50% గౌడ్స్కి అప్లికేషన్ ఫీ, గౌడ్ కమ్యూనిటీకి 50% వాళ్ళకు ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. 50% లైసెన్స్ ఫీ కట్టుకుంటే చాలు.